Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు రెస్టారెంట్ స్టైల్లో ఒక స్టార్టర్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం, వెజ్ లాలీపాప్స్. ఇవి నార్మల్గా పెళ్ళిళ్ళ భోజనాల్లోనూ అలాగే రెస్టారెంట్లోనూ కూడా స్పెషల్గా సర్వ్ చేస్తూ ఉంటారు. ఇవి ఇంట్లోనే ఈజీగా ఇలా కార్న్ఫ్లెక్స్ ఉపయోగించి టేస్టీగా ఈ వెజ్ లాలీపాప్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా వీకెండ్స్ అప్పుడు కానీ ఏదైనా బర్త్డే పార్టీస్, స్పెషల్ అకేషన్స్ ఉన్నప్పుడు ఈ లాలీపాప్స్ని ప్రిపేర్ చేసుకుంటే కనుక చాలా టేస్టీగా స్పెషల్గా కూడా అనిపిస్తాయి. సింపుల్ ప్రాసెస్తో ఈజీగా ఈ వెజ్ లాలీపాప్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకైతే కనుక చాలా బాగా నచ్చుతాయి. ఇలా చేస్తే కనుక మనం బయట అస్సలు కొనే అవసరం లేకుండా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే టేస్టీగా ఈ వెజ్ లాలీపాప్స్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా సింపుల్ ప్రాసెస్తో ఈ వెజ్ లాలీపాప్స్ని ఎలా ప్రిపేర్ చేసుకుందామో వీడియోలోకి వెళ్దాము. ముందుగా దీనికి స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఒక టూ టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఐదారు వెల్లుల్లి రేకల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ వెల్లుల్లి రేకలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి ఎక్కువగా ఫ్రై అవసరం లేదు, జస్ట్ అలా కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత సన్నగా చాప్ చేసుకున్న క్యాబేజీ తురుము వన్ కప్పు, అలాగే ఒక క్యారెట్ని ఇలా సన్నగా గ్రేట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నిటినీ కూడా అలా జస్ట్ అలా ఫ్రై చేయాలి, ఎక్కువ మగ్గనవసరం లేదు. మరీ పచ్చివి వేసేస్తే కనుక సరిగా ఒక్కొక్కసారి ఫ్రై అవ్వవు కాబట్టి ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక వన్ టీ స్పూన్ చాట్ మసాలా, అలాగే పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకుని అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ చాట్ మసాలా లేకపోతే కనుక స్టవ్ ఆపే ముందు ఒక అరబద్ద నిమ్మరసాన్ని పిండుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పెద్దదైతే ఒకటి, చిన్నదైతే రెండు బంగాళదుంపల్ని ఇలా మెత్తగా ఉడికించుకుని స్మాష్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలుపుకుంటూ ఇలా మనం బంగాళదుంపలు ఎక్కడ పలుకు ఏమీ లేకుండా ఇలా గరిటెతో ఇనుపుకుంటూ మిక్స్ చేసుకుంటే కనుక అంతా కూడా ఈక్వల్గా మిక్స్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకుని సాల్ట్ అవి సరిపోయినాయి లేదో ఒకసారి టేస్ట్ చూసుకుని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మనకు లాలీపాప్స్లోకి స్టఫింగ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు కార్న్ఫ్లెక్స్ని తీసుకుని మిక్సీ జార్లో కానీ లేదంటే చేతితో కానీ ఇలా మెత్తని పౌడర్ అయ్యేటట్టుగా బాగా స్మాష్ చేసుకోవాలి. మిక్సీలో అయితే ఒక రెండు మూడు పల్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది.
ఈ కార్న్ఫ్లెక్స్ అవైలబుల్గా అందరికీ కూడా ఇంట్లో ఉంటాయి కాబట్టి నేను దీనితో చేసి చూపిస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర బ్రెడ్ పొడి ఉంటే కనుక దా అదైనా కూడా తీసుకోవచ్చు. తర్వాత ఒక చిన్న మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ఒక మూడు స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక పించ్ ఆఫ్ సాల్ట్ అలాగే వన్ పించ్ ఆఫ్ కారం వేసుకుంటే మనకు మరీ చప్పగా లేకుండా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ వేసుకుని మరీ జారుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మిక్స్ చేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ ప్లేస్లో మనం మైదానైనా కూడా తీసుకోవచ్చు. చూసారు కదండి, లమ్స్ ఏమీ లేకుండా ఇలా సాఫ్ట్ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా పక్కన పెట్టుకుని మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు స్టఫింగ్ పూర్తిగా చల్లారిపోయి ఉంటుంది. దానిని చిన్న చిన్న ముద్దలుగా తీసుకుని మనం ఇలా ఐస్ క్రీమ్ పుల్లలు తీసుకుని వాటికి ఇలా లాలీపాప్ షేప్ వచ్చేలాగా మనం ప్రెస్ చేసుకోవాలి. ఇలా చేతితో గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. చూసారు కదండి, మనకు ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఇప్పుడు ఇలా రెడీ చేసుకుని ఈ లాలీపాప్ని మనం ముందుగా మిక్స్ చేసుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమంలో ఒకసారి డిప్ చేసుకోవాలి. తర్వాత మనం ప్రిపేర్ చేసి ఉంచుకున్న కార్న్ఫ్లేక్స్తో ఈ దీనిని అంతా కూడా ఇలా ఫుల్గా ఫిల్ చేసేయాలి. చూసారు కదండి, మనకు ఎంతైతే ఈ మిశ్రమంకి పడుతుందో అంతా కూడా ఇలా ఈక్వల్గా మిక్స్ చేసేసుకుంటే మనకు పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే ప్రాసెస్లో మనకి ఎన్నైతే కావాలో అన్ని లాలీపాప్స్ని కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒకవేళ మీకు అప్పటికప్పుడు అవ్వలేదు అనుకుంటే ఇలా ప్రిపేర్ చేసేసుకుని ఉంచుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని ఫ్రై చేసుకోవచ్చు. ఏ పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టయానికి ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా పార్టీ అయితే ఆ పార్టీ టయానికి మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా అన్నీ రెడీ చేసేసుకున్న తర్వాత హీట్ అయిన ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అప్పుడు ఈ లాలీపాప్స్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఒకదానికొకటి అంటుకోకుండా కొద్దిగా గ్యాప్ ఉంచేటట్టుగా ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని మనం వేసిన వెంటనే కలపకుండా కాసేపు అలా వదిలేయాలి. వాటి అంతట అవే కొద్దిగా ఒకవైపు సెట్ అయిన తర్వాత అప్పుడు మరలా రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. బాగా హీట్ అయిన ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అప్పుడు ఫ్రై చేసుకోవాలి. లేదంటే పైన కలర్ వచ్చేస్తే కానీ లోపల వరకు మనకు కుక్ అవ్వవు. మీడియం ఫ్లేమ్లో నిదానంగా రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసాయి లాలీపాప్స్. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక స్టైనర్లోకి తీసేసుకుని ఆయిల్ని స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మొత్తం అన్ని లాలీపాప్స్ని కూడా మిగతావి కూడా ఫ్రై చేసేసుకోవడమే. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు టెన్ లాలీపాప్స్ వరకు అయ్యాయి. మీరు దాన్ని బట్టి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా అడ్జస్ట్ చేసుకోండి. ఇవి వేడివేడిగా టమాటా కెచప్తో సర్వ్ చేసుకుంటే కనుక చాలా బాగుంటాయి. ఇవి చల్లారితే మరలా సాఫ్ట్గా అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అదే వేడివేడిగా తింటే కనుక చాలా క్రిస్పీగా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీ పిల్లలకి ఇవ్వండి. వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు ఎలా అనిపించింది అన్నది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలా టమాటా కెచప్తో మనం సర్వ్ చేస్తే కనుక ఎంత బాగుంటుందో చూసారు కదండి. లోపల కూడా చక్కగా ఫ్రై అయింది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.